ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.
వరి తరువాత అధిక విస్తీర్ణంలో సాగవుతున్న ధాన్యపు జాతి పంట మొక్కజొన్న. ఆహార పంటగానే కాకుండా పశువులకు దానాగా, వివిధ పరిశ్రమల్లో ముడి సరుకుగా వినియోగిస్తుండటంతో మొక్కజొన్న సాగు విస్తీర్ణం పెరుగుతోంది. ముఖ్యంగా రబీ సీజన్లో వరి మాగాణుల్లో మొక్కజొన్నను జీరో టిలేట్ విధానంలో రైతులు సాగు చేస్తుంటారు. ఖరీఫ్ వరి కోతల అనంతరం దున్నకుండానే అదును పదును చూసుకుని విత్తనాన్ని విత్తుతుంటారు. ఇలా చేయడం వల్ల ఇటు దున్నకం ఖర్చు, అటు సాగు సమయం ఆదా అవుతోంది. ఈ క్రమంలో నీటి వినియోగంతో పాటు సాగు ఖర్చులను తగ్గించుకునేందుకు జీరో టిల్లెట్ విధానంలో మొక్కజొన్న సాగు చేసేందుకు శ్రీకాకుళం జిల్లా రైతులు ఆసక్తి చూపుతున్నారు. అంతేకాదు, మొక్కజొన్న విత్తనాలను విత్తేందుకు శాస్త్రవేత్తల సహకారంతో సరికొత్త పరికరాన్ని తయారు చేసుకుని వినియోగిస్తున్నారు. సత్ఫలితాలను కూడా సాధిస్తున్నారు.
శ్రీకాకుళం జిల్లాలో ఖరీఫ్ వరి అనంతరం రబీ సీజన్లో అధిక విస్తీర్ణంలో సాగయ్యే పంట మొక్కజొన్న. అయితే ఖరీఫ్ వరి కోతల అనంతరం నేల ఆరి దుక్కి చేసుకోవాలంటే సుమారు ముప్పై రోజుల సమయం పడుతుంది. తద్వారా సాగు ఖర్చులు పెరగటమే కాకుండా విత్తు విత్తుకోవటానికి ఆలస్యమవుతుంది. కానీ దుక్కి చేయకుండానే విత్తు విత్తుకోవటం వల్ల రైతుకు సమయంతో పాటు ఖర్చులు ఆదా అవుతుండటంతో జిల్లాలోని రైతాంగం జీరో టిల్లేజ్ విధానాన్ని అనుసరిస్తున్నారు. సుమారుగా పదిహేను వేల హెక్టార్లలో దుక్కి దున్నకుండానే మొక్కజొన్న సాగు చేస్తున్నారు రైతులు. ఈ క్రమంలో ఈ విధానానికి ఊతమందించేందుకు గాను శాస్త్రవేత్తలు రైతుల అనుసంధానంతో డబుల్ వీల్ మార్కర్ పరికరాన్ని రూపొందించారు. సాగులో వినియోగిస్తూ సత్ఫలితాలు సాధిస్తున్నారు. సాధారణ పద్ధతిలో సుమారు మూడుసార్లు దుక్కి చేసి ఆఖరి దుక్కు ఎడ్ల నాగలితో చేస్తూ మహిళా కూలీలతో విత్తనాలు నాటించటం జరుగుతుంది. రైతుల వద్ద కాడెడ్లు లేని ప్రస్తుత పరిస్థితిలో మొక్కజొన్న నాట్లు వేయటం కొంచెం సమస్యాత్మకంగా మారింది. ఇప్పటివరకు కర్రతో చేసిన పెగ్ మార్కర్ అనే పరికరంతో పొలాల్లో రంధ్రాలు చేసి విత్తనాన్ని నాటేవారు. కానీ డబుల్ వీల్ మార్కర్ పరికరంతో తక్కువ ఖర్చుతో సులువుగా విత్తు నాటుకోగలుగుతున్నారు. కేవలం ఒక వ్యక్తి తక్కువ శ్రమతో లాగగలిగే ఈ పరికరం ఉపయోగించటం వల్ల ఎంతో మేలు జరుగుతోందని రైతులు తెలిపారు. మొత్తానికి జీరో టిల్లేజ్ విధానంతో సుమారు మూడు తడుల నీరు ఆదా అవటంతో పాటు ఎకరానికి మూడు నుంచి నాలుగు వేల రూపాయల వరకు పెట్టుబడి ఖర్చు తగ్గుతోందని రైతులు తెలిపారు.
గత పది సంవత్సరాలుగా మొక్కజొన్న వేస్తున్నాను. మేము పశువులతో వరి కోసిన తర్వాత పశువులతో దున్ని మళ్ళీ ఆరబెట్టి మళ్ళీ పశువులతో దున్ని మళ్ళీ ఆ నీరు పెట్టి మళ్ళీ వేసేవాళ్ళు. అలా వేయడం వల్ల ఏంటంటే ఒక రోజు ఒక నెల రోజులు లేట్ అయిపోయేది. అది కాకుండా రెండు సంవత్సరాలుగా ఈ వరి కోసిన వెంటనే కన్నాలు పెట్టేసి మొక్కజొన్న వేస్తున్నాం. మొక్కజొన్న కన్నాలు పెట్టి వేయడం వల్ల ఏమవుతుందంటే లేబర్ ఖర్చు ఎక్కువ అవుతుంది. లేబర్ ఖర్చు ఎక్కువ అవుతుంది, కొద్దిగా త్వరగా అవుతుంది, కానీ లేబర్ ఖర్చు ఎక్కువ అవుతుంది. అదే కాకుండా కొత్తగా ఒక మార్కర్ అని సైకిల్ వీర్ మార్కర్ అని కనిపెట్టి సైకిల్ వీర్ మార్కర్తో వేసేవాళ్ళం. ఆ సైకిల్ వీర్ మార్కర్తో వేయడం వల్ల ఏంటంటే ఇంకా లేబర్కి వెనకాతల పిక్కలేసుకునే వాళ్ళకి అందేది కాదు. అది కాకుండా ఇంకెందుకు ఇదే విధంగా డబల్ మార్కర్ తయారు చేసుకుని డబల్ మార్కర్ డబల్ వీల్ మార్కర్తో తయారు చేయించి వేయడం వల్ల ఒక నెల రోజులు ముందు వేసి వేస్తాను. మోద పిక్కల వేత కూడా నెల రోజులు ముందు అవుతుంది. దానివల్ల పంటకాలం పంటకాలం కూడా నెల రోజులు ముందు వస్తుంది. ఆ నెల రోజులు ముందు రావడం వల్ల అప్పుడు వర్షాకాలంలో వర్షాలకు వర్షాలకు దొరకకుండా మాకు పంట ముందుగా చేతికి వస్తుంది.
ట్రాక్టర్ పెట్టి దున్నేవాడిని. దున్నిన తర్వాత ఒక పది రోజులు పదిహేను రోజులు దుక్కు ఆరిన తర్వాత మళ్ళీ నీరు కట్టేసి ఆ పదును ఆరిన తర్వాత నాగలు పెట్టి వేసేవాడిని మొక్కజొన్న. దానివల్ల ఒక నెల రోజులు అయిపోయేది, లేట్ అయ్యేది. ఇప్పుడు కొత్త పద్ధతులు అంటే జీరో టైలేజ్ చేయడం మొదలు పెట్టాము. దానివల్ల ఏంటంటే మాకు వరిసి కోసిన వెంటనే పిక్కలు పిక్కలు వెంటనే మార్కర్ పెట్టి వేయడం జరుగుతుంది. దీనివల్ల మాకు నీటి ఎద్దడి తగ్గుతుంది. దీని నుంచి మాకు ఒక నెల రోజులు పంట కూడా ముందుగా వస్తుంది చేతికి.
రెండు వరుసల మధ్య యాభై సెంటీమీటర్ల దూరం ఉంటూ మొక్కకు మొక్కకు మధ్య పదిహేను సెంటీమీటర్ల దూరం ఉండే విధంగా మార్కర్ను తయారు చేశారు. ఈ విధానం ద్వారా మొక్క ఏపుగా ఆరోగ్యంగా పెరుగుతోందని శాస్త్రవేత్తలు తెలిపారు.
సాధారణంగా వరి కోసిన తర్వాత వరి మాగాణుల్లో దుక్కి దున్నకుండా జీరో టిల్లేజ్ విధానంలో మొక్కజొన్న వేసుకోవడం అనేటువంటిది శ్రీకాకుళంలో ఎక్కువ విస్తీర్ణంలో సాగులో ఉంది. దీంట్లో చూసినట్లయితే రైతులు నార్మ సాధారణ పద్ధతిలో ఒక తాడు సాయంతో, కర్రల సాయంతో రంధ్రాలు చేసుకుని విత్తనాలు వేసుకోవడం జరుగుతుంది. దీ ఇది కష్టతరంగా ఉంది. తర్వాత లేబర్ దొరకడం కూడా, అంటే కూలీల దొరక కొరత కూడా ఉన్నటువంటి నేపథ్యంలో మన శాస్త్రవేత్తలు అలాగే రైతులు అనుసంధానంగా ఒక మార్కర్ అనేటువంటిది, డబల్ వీల్ మార్కర్ అనేటువంటిది ఈ శ్రీకాకుళం నుంచి తయారు చేయడం జరిగింది. ఈ డబల్ వీల్ మార్కర్ వలన ఈ దీంట్లో చూసినట్లయితే రెండు వరుసల మధ్య యాభై సెంటీమీటర్ల దూరం ఉంటూ మొక్కకి మొక్కకి మధ్య పదిహేను సెంటీమీటర్ల దూరం ఉండేటట్లుగా ఈ మార్కర్ని తయారు చేసుకోవడం జరిగింది. ఈ మార్కర్ని నడపడం ద్వారా ఏదైతే మనం మొదటి దఫా ఎరువులు రైతు సోదరులు వేసుకోలేకపోతున్నారో అవి వేసుకోవడానికి అందుబాటులో ఉన్నటువంటి విధంగా రంధ్రాలు చేయడం జరుగుతుంది. ముందుగా ఈ రెండు రంధ్రాల మధ్యలోన మొక్కజొన్న విత్తనం పెట్టుకున్నట్లయితే కనుక ఈ రెండు రంధ్రాలకి లోను ఎరువు వేసుకుని రెండు రంధ్రాల మధ్యలోన మొక్కజొన్న విత్తనం కనుక పెట్టుకున్నట్లయితే మొక్క ఏపుగా పెరగడానికి, ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం లభిస్తుంది. అయితే వరి కొయ్యలు ఏదైతే మనం తడిస్తున్నామో పైపాటుగా వరి కొయ్యలు తిరిగి మొలకెత్తకుండా ఉండడం కోసము తప్పనిసరిగా కలుపు మందులు అనేటువంటి వాడాల్సిన అవసరం ఉంటుంది. మొదటగా విత్తనం వేసిన వెంటనే ఈ గడ్డి మందు అనేటువంటి పిచికారీ చేసుకోవాలి. అలాగే మొదటి దఫాగా ఎరువులు రైతు సోదరులు చాలా వరకు వేయట్లేదు కాబట్టి డిఏపి అనేటువంటిది లోపించి పంటంతా కూడా ఊదా రంగులో మారిపోయేటువంటి నష్టం కలుగుతుంది. కాబట్టి మొదటి దఫాగా డిఏపి వేసుకోవడం కోసం తప్పనిసరిగా ఈ రంధ్రాలలోనే మనం మార్కర్ చేసిన ద్వారా చేసినటువంటి రంధ్రాల్లోనే ఎకరానికి యాభై కిలోల డిఏపి బస్తాని యాభై కిలోలు ఈ మొక్కజొన్నలో కనుక వేసుకున్నట్లయితే మొదటి దఫా ఎరువు బాగా అంది, సక్రమంగా అంది ఆ పంటంతా కూడా ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది.
ఈ విధానంతో నెల రోజుల ముందే పంట చేతికందుతోందని, దిగుబడి పెరుగుతుండటంతో ఆదాయం బాగుందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే వాల్టి క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.